మీ పేరన్నా?
షేక్ జుబేర్ నా పేరు.
ఇక్కడే ఉంటారా మల్లంపేటలో?
ఇక్కడే ఉంటాను మల్లంపేట.
ఎన్ని సంవత్సరాలు ఉంటారు?
థర్టీ ఇయర్స్ అయిపోయింది మా ఇంట్లో వాళ్ళందరూ.
ఏం చేస్తారన్నా మీరు?
నాది చెప్పుల షాప్ ఉంది.
చెప్పుల షాప్. ఓకే. మల్లంపేటలో మీకు ఏం సమస్యలు ఉన్నాయన్న?
సమస్యలు అయితే చాలా ఉన్నాయన్న.
చెప్పండి అన్న, ఏం సమస్యలు ఉన్నాయి?
డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసినాం కానీ డబుల్ బెడ్రూమ్ ఇప్పటి వరకు రాలేదన్న.
ఉమ్,
అది రాలేదు. ఇంకా వేరే మైనారిటీ లోన్స్ అవి ఇవి అన్నారు కానీ అవి కూడా ఏం రాలేవు.
ఉమ్,
అన్నీ అట్లనే చెప్తున్నారు కానీ అప్లై చేస్తున్నాం కానీ ఏం వస్తలేవు.
ఉమ్.
అదే ఉన్నాయి సార్.
ఓకే. మరి మైనారిటీ లోన్ల గురించి కానీ, డబుల్ బెడ్రూమ్ హౌసెస్ గురించి కానీ మీరేం ఎమ్మెల్యేని కలవలేదా మరి?
అవి కూడా అప్లై చేసినాం, ఏం రాలేవు. అవి కూడా రాలేవు.
quthbullapur ఎమ్మెల్యేని?
క కలుస్తున్నాం కానీ మీరు అప్లై చేయండి కదా, పేర్లు వస్తాయి అవి ఇవి అని అంటున్నారు.
ఉమ్, అంతే.
అదే అంతే.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి వివేకానందకు మళ్ళీ టీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చారు, మళ్ళీ ఆయన గెలిపిస్తారా?
అవును. లేదు లేదు, ఇప్పుడు ఎక్కడ గెలిపిస్తాం అన్న, మా పనిలే కాతలేవు, మళ్ళీ గెలిపించి ఏం చేస్తాం.
మరి ఎవరిని గెలిపిస్తారు?
చూద్దాం ఇప్పుడు ఎవరు రోలింగ్లో ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకే గెలిపించాలి.
రూలింగ్లో టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది కదా, ఉమ్, ఎవరు వస్తారు అనుకుంటున్నారు మరి?
వేరే కూడా రావచ్చు. మ్యాక్స్ వస్తే బీజేపీ లేకపోతే కాంగ్రెసే రావాలి.
బీజేపీ నుంచి ఎవరున్నారు, కాంగ్రెస్ నుంచి ఎవరున్నారు ఇక్కడ?
బీజేపీ నుంచి అయితే ఇంకా డిక్లేర్ చేయలేము. ఇంకా శ్రీశైలం గౌడ్ సార్ ఉన్నారు మన మేడ్చల్, ఆయనకైతే ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
ఇంకోటి కాంగ్రెస్ అయితే ఇంకా నాకు కొంచెం ఐడియా లేదు.
సరే, గతంలో శ్రీశైలం కూడా ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు.
అప్పుడు బాగా అయినాయి మా అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు సార్, మంచి పని చేసారు, అప్పుడు గెలిచినాం.
ఉమ్,
కానీ టీఆర్ఎస్ రాగానే ఆయన కొంచెం డ్రాప్ అయ్యి కాంగ్రెస్ నుంచి డివైడ్ అయ్యి బీజేపీలో వచ్చేసారు.
ఉమ్, ఉమ్. సరే, బీజేపీ నుంచి శ్రీశైలం కూడా పోటీ చేస్తున్నాడు ప్రస్తుతం, టీఆర్ఎస్ నుంచి వివేక్ ఉన్నాడు.
అవును,
ఇద్దరిట్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మ్యాక్సిమం బీజేపీ గెలుస్తారు.
ఉమ్,
ఎందుకంటే ఆయనకి యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది శ్రీశైలం గౌడ్కి.
ఉమ్, ఉమ్,
మేము కాలేజ్ చదివినప్పటి నుంచి చూస్తున్నాం ఆయనకి.
ఉమ్,
ఫస్ట్ నాది ఓటు ఆయన కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయనకే వేసింది.
ఉమ్,
తర్వాత ఇప్పుడు డ్రాప్ అయిపోయిన తర్వాత టీడీ వివేక్ గౌడ్కి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ బీజేపీ, మళ్ళీ బీజేపీకి అయిన తర్వాత రీసెంట్గా జాయిన్ అయ్యారు.
ఉమ్,
అప్పుడు వివేక్ గౌడ్కి వేసినాం మేము ఓటు.
ఉమ్.
అట్లా
సరే, మీరు మైనారిటీస్ బీజేపీ ఓటేస్తారా?
దానికి ఏముంది సార్, మైనారిటీ ఉంటే ఏంటి, మనకి పార్టీ రూలింగ్ ఎవరు మంచిగా చేస్తారో వాళ్ళు కావాలి.
ఉమ్, ఉమ్,
అట్లా అంటే ఏం లేవు, మనకి మనకి మంచి పనులు చేయాలి అందరు అంతే.
ఉమ్.
అది బీజేపీ ఉండని, కాంగ్రెస్ ఉండని, టీఆర్ఎస్ ఉండని.
ఓకే.